కేశవాది ద్వాదశ నామాలు ఉన్నాయి. ఆ ద్వాదశ నామాలతో ఒక్కొక్క నామంతో ఒక్కొక్క చోట గోమయాన్ని ముట్టుకుని ముట్టుకోవటం అనే విధానం చూపించారు వాళ్ళు. లలాటే కేశవ పాతు నాభౌ నారాయణోవతు మాధవ పాతు హృదయే గోవింద కంఠతస్త్వధ అని మొదటి నాలుగు నామాలు. కేశవ అనే నామంతో లలాటం అంటే నుదిటి మీద ముట్టుకోవాలి, దాన్ని ముట్టుకున్నారు. అలాగే నాభౌ నారాయణోవతు అని చెప్పి నీ నాభి ప్రదేశాన్ని నారాయణుడు రక్షించుకాక అని నారాయణాయ నమః అనే నామంతో నాభి ప్రదేశాన్ని ముట్టుకోవాలి, దాన్ని ముట్టుకున్నారు. మాధవ పాతు హృదయే, నీ హృదయాన్ని మాధవుడు రక్షించుగాక అని ఇటు ఆవు పేడ ముట్టుకుని ఆయన హృదయాన్ని ముట్టుకోవాలి, దాన్ని ముట్టుకున్నారు. గోవింద కంఠతస్త్వధ, గోవిందుడు అనేవాడు నీ కంఠం కింది భాగాన్ని రక్షించుగాక అని అక్కడ ముట్టుకోవాలి, దాన్ని ముట్టుకున్నారు. దక్షకుక్షౌ తథా విష్ణు తద్భుజే మధుసూదన త్రివిక్రమస్తు తత్కంఠే వామకుక్షౌతు వామనః. దక్షకుక్షౌ ఉదరం కుడి భాగంలో విష్ణు విష్ణువు పాతు విష్ణువు రక్షించుగాక అని చెప్పి ముట్టుకోవాలి, దాన్ని ముట్టుకున్నారు. తద్భుజే కుడి భుజాన్ని మధుసూదనుడు రక్షించుగాక అని ముట్టుకున్నారు. త్రివిక్రమస్తు తత్కంఠే, త్రివిక్రముడు నీ కంఠదేశాన్ని సంరక్షించుగాక అనే మంత్రంతో త్రివిక్రమనామంతో కంఠదేశాన్ని ముట్టుకోవాలి, ముట్టుకున్నారు. వామకుక్షౌతు వామనః, వామనుడు నీ వామకుక్షి అంటే నీ పొట్ట యొక్క ఎడమ భాగాన్ని రక్షించుగాక అని చెప్పి వామనాయ నమః అనే మంత్రంతో ముట్టుకోవాలి, దాన్ని ముట్టుకున్నారు. శ్రీధరో వామబాహౌ చ హృషీకేశస్తు తద్గలే కట్యాం వై పద్మనాభస్తు కకుద్దామోదరో వతు. వెనకాల శ్లోకంలో మరొక నాలుగు నామాలైనైతే ఎనిమిది నామాలైనాయి. ఈ శ్లోకంతో మిగతా నాలుగు నామాలు పన్నెండు నామాలు పూర్తవుతాయి. శ్రీధర వామబాహు, శ్రీధరాయ నమః అని చెప్పి శ్రీధరుడు నీ ఎడమ బాహువుని సంరక్షించుగాక అని ముట్టుకోవాలి, ముట్టుకున్నారు. హృషీకేశస్తు తద్గలే, హృషీకేశుడు నీ కంఠం తాలూకు ఎడమ భాగాన్ని సంరక్షించుగాక అని ముట్టుకోవాలి. హృషీకేశాయ నమః అని నామం చెప్పి దాన్ని ముట్టుకున్నారు. అలాగే కట్యాం వై పద్మనాభస్తు, నీ నడుము భాగాన్ని లేదా వీపు కింద ఉండేటువంటి భాగాన్ని పద్మనాభుడు సంరక్షించుగాక అనే ప్రార్థనతో పద్మనాభాయ నమః అనే నామంతో ముట్టుకోవాలి, దాన్ని ముట్టుకున్నారు. కకుత్ దామోదరోవతు, నీ కంఠం వెనకాల ఉండేటువంటి మెడ వెనకాల ఉండేటువంటి భాగాన్ని దామోదరుడు సంరక్షించుగాక అని దామోదరాయ నమః అనే నామంతో నా పన్నెండు నామాలతో ఆయా ప్రదేశాలను ముట్టుకుంటూ రక్షణ చేశారు. మనం చదువుకున్న ఈ మూడు శ్లోకాలు వేరే చోటవి. ద్వాదశాంగేషు నామభి అని మాత్రమే మనకి మూలంలో ఉంది. గోపికలు సంసృష్ట సలిలాహ, ముందుగా శుద్ధి కోసం ఆచమనం చేశారు. వాళ్ళు కూడా శుద్ధి ప్రధానంగా నడిచేవాళ్ళు. శుద్ధి అనేది లేకపోతే కనుక మంత్రాలు కానీ మరొకటి కానీ పనిచేయవు, ఏ విధానమో పనిచేయదు అని తెలుసుకున్న వాళ్ళు. అందువల్ల సంసృష్ట సలిలాహ ఆచమనం చేసి అంగేషు కరయోహో, ఆ పిల్లవాడి అంగాల్లోనూ ఆయా అవయవాల్లోనూ కరయోహో చేతులలోనూ రక్షణ కోసం బీజన్యాస విధానం ప్రకారం తమ అంగంలోనూ ఒకసారి ఆ బీజన్యాసం చేయటం, మళ్ళీ పిల్లవాడి అంగం మీద కూడా అదే చేయి పెట్టి అదే బీజంతో న్యాసం చేయటం అనే విధానం ప్రకారం చేశారు. న్యస్య ఆత్మని అథ బాలస్య బీజన్యాసం అకుర్వత. ఎలాగా అంటే దానికి ఒక శ్లోకం ఉంది, ఆ శ్లోకం ప్రకారం చేశారు. అవ్యాదజోంఘ్రిమణిమాంస్తవజాన్వథోరు యజ్ఞోచ్యుత కటితటం జఠరం హయాస్య హృత్కేశవస్త్వదుర ఈశ ఇనస్తు కంఠం విష్ణుర్భుజం ముఖమురుక్రమ ఈశ్వరకం అని చేయాలి. ఆ చేయవలసిన పని గోపికలు చక్కగా చేశారు. ముందు అవ్యాదజ అవ్యాదజ శ్లోకార్థం చూద్దాము, తర్వాత విధానం ఏంటని చూద్దాము. ఓ పిల్లవాడా, అజహ జన్మే లేనటువంటి ఆ శ్రీమన్మహావిష్ణువు నీ యొక్క పాదాలను సంరక్షించుగాక. అవ్యాత్ అజహ అంఘ్రిం. పిల్లవాడా, అణిమాన్ అబ్బో చాలా సూక్ష్మంగా ఉండేటువంటి ఆ శ్రీమన్మహావిష్ణువు తవ జాను నీ మోకాళ్లను సంరక్షించుగాక. ఓ పిల్లవాడా, అథ ఈ రక్షణ అయిన తర్వాత ఊరు నీ ఊరువులను యజ్ఞ యజ్ఞస్వరూపుడైనటువంటి ఆ శ్రీమన్మహావిష్ణువు సంరక్షించుగాక. ఓ పిల్లవాడా, నీ యొక్క కటితటం నీ నడుము భాగాన్ని అచ్యుత ఎక్కడ స్వరూపం నుంచి ప్రత్యవనమే లేనటువంటి ఆ శ్రీమన్మహావిష్ణువు సంరక్షించుగాక. పిల్లవాడా, జఠరం నీ యొక్క ఉదర భాగాన్ని హయాస్య గుర్రపు మొహంతో ఉండేటువంటి హయగ్రీవుడైనటువంటి ఆ శ్రీమన్మహావిష్ణువు సంరక్షించుగాక. ఓ పిల్లవాడా, కేశవ కేశవుడు అనేటువంటి నామంతో పిలువబడే ఆ శ్రీమన్మహావిష్ణువు నీ యొక్క హృత్ హృదయాన్ని సంరక్షించుగాక. త్వదుదరే ఈశ నీ పొట్ట పై భాగాన్ని ఈశ సర్వేశ్వరుడైనటువంటి సర్వసమర్థుడైనటువంటి ఆ శ్రీమన్మహావిష్ణువు సంరక్షించుగాక. ఓ పిల్లవాడా, కంఠం నీ కంఠాన్ని ఇనహ అందరికీ రారాజైనటువంటి ఆ శ్రీమన్మహావిష్ణువు సంరక్షించుగాక. ఓ పిల్లవాడా, నీ భుజాన్ని విష్ణువు వ్యాపకుడైనటువంటి ఆ శ్రీమన్మహావిష్ణువు సంరక్షించుగాక. ఓ పిల్లవాడా, ముఖం నీ యొక్క ముఖాన్ని నీ యొక్క మొహాన్ని ఉరుక్రమ తన మూడు అడుగులతో మొత్తం ప్రపంచాన్నే కప్పేసినటువంటి ఆ మహానుభావుడు సంరక్షించుగాక. కం ఓ పిల్లవాడా, నీ యొక్క శిరస్సుని ఈశ్వర ఆ పరమేశ్వరుడు సంరక్షించుగాక. వాళ్ళు శ్లోకాన్ని చదువుతూ ఆ శ్లోకంలో ఉండేటువంటి బీజన్యాసాన్ని చక్కగా చేశారు. ఇందులో మొత్తం పదకొండు నామాలున్నాయి. అజహ, అణిమాన్, యజ్ఞ, అచ్యుత, హయాస్య, కేశవ, ఈశ, ఇనః, విష్ణు, ఉరుక్రమ, ఈశ్వర అని పదకొండు నామాలున్నాయి. ఈ పదకొండు నామాలతో పదకొండు అవయవాలని మొదలు వాళ్ళు స్పృశించుకుంటూ తర్వాత పిల్లవాడి అంగాల్ని స్పృశిస్తూ రక్షణ చేసే విధానం ఉంది. దాని ప్రకారం చేశారు.
అయితే అంగేషు కరయోహ అని కూడా చెప్పారు. రెండు చేతులకి విడిగా విడిగా బీజన్యాసం ఉంది అన్నారు, అందులోనూ బీజన్యాసం ఉంది అన్నారు. దాని ప్రకారం అయితే ఈ అజహ ఒక్కొక్క నామం ఉంది కదా, అజహ, అణిమాన్, యజ్ఞ ఉంది కదా, అందులో మొదటి అక్షరాన్ని తీసుకుని దానికి సున్నా పెట్టి దానికి నమః అనే దాన్ని చేర్చి దాన్ని బీజ బీజం అని అనుకోవాలి. బీజం అని అనుకుంటే ఆ అజహాలో అకారం తీసుకుని దానికి సున్నా పెడితే అం అయిపోతుంది. అం నమః అని చెప్పాలి. అం నమః అని చెప్పి అం నమః అని అంఘ్రౌ అంటే పాదాలను ముట్టుకోవాలి. ఇది బీజన్యాస విధానం. మళ్ళీ అణిమాన్ అన్నప్పుడు అకారమే ఉంది కాబట్టి మళ్ళీ అం నమః, అది ఎక్కడ జాను మోకాళ్ళను ముట్టుకోవాలి. మళ్ళీ యజ్ఞ అన్నప్పుడు యం నమః అని చెప్పి ఊరు తొడల్ని ముట్టుకోవాలి. ముందు వాళ్ళ తొడల్ని ముట్టుకుని తర్వాత పిల్లవాడి తొడలను ముట్టుకోవాలి. అలాగే అచ్యుత అన్నప్పుడు మళ్ళీ అకారమే ఉంది కాబట్టి అం నమః, హయాస్య అన్నప్పుడు హా ఉంది కాబట్టి హం నమః, కేశవ అన్నప్పుడు కేం నమః, ఈశ అన్నప్పుడు ఈం నమః, ఇనహ అన్నప్పుడు ఇం నమః, విష్ణు అన్నప్పుడు విం నమః, ఉరుక్రమ అన్నప్పుడు ఉం నమః, ఈశ్వర అన్నప్పుడు మళ్ళీ ఈం నమః అని చెప్పి ఆయా పదాలలో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని తీసుకుని దానికి సున్నా కలిపి నమః జోడించి బీజన్యాసం చేయాలి. ఇక్కడ అంగేషు చెప్పేశారు. కరయోహ అనేది మాత్రం వేరే చోటు నుంచి తీసుకొచ్చుకోవాలి. కరశుద్ధౌ త్రీణి అంటే ముందు ఉండేటువంటి అం నమః, అం నమః, యం నమః అనే మూడిటిని కరశుద్ధౌ చేతుల్ని శుభ్రం చేసుకోవడానికి వాడుకోవాలి. అంటే అం నమః, అం నమః, యం నమః అని చెప్పి ముందు చేతుల్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుని కరయో సంధిషు చత్వారి చత్వారి అంటే తర్వాత తర్వాత వచ్చేటువంటి హం నమః, కేం నమః, ఈం నమః, ఇం నమః అనే నాలుగు. అలాగే అచ్యుతలో అమ్ ఉంది. అచ్యుత అన్నప్పుడు అం నమః, హం నమః, కేం నమః, ఈం నమః అనే నాలుగు. మళ్ళీ ఇం నమః, విం నమః, ఉం నమః, ఈం నమః అనే నాలుగు. ఈ నాలుగు నాలుగు కూడా కరయో సంధిషు, కరయో సంధిషు ఈ చేతుల్లో ఉండేటువంటి కణుపులకి వాడుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు కణుపులు ఉంటాయి. అంటే కుడి చేతి కణుపులకి నాలుగు, ఎడం చేతి కణుపులకి నాలుగు మొత్తం వాడాలి. మొత్తం పదకొండు నామాలు పూర్తయినాయి. అందులో ఈ బీజన్యాసం అనేది ఇందులో మనం ప్రత్యేకించి అజహ, అణిమాన్ అనే పదాలను చెప్తున్నాం కాబట్టి పదాలతో బీజన్యాసం అనేది ఒక పద్ధతి, లేదా మనం చెప్పుకున్న అం నమః, ఈం నమః, ఈం నమః అనే కేవలం వర్ణాలతో బీజన్యాసం అనేది ఇంకో పద్ధతి. రెండు పద్ధతుల్లో ఏదో పద్ధతిని అనుసరించవచ్చు. అనుసరించి ఈ పిల్లవాడికి రక్షణ చేయవచ్చు అని ఉంది శాస్త్రంలోనూ. దాన్ని వీళ్ళు పాటించారు.